రైతులకు యాసంగి పంట చేతికి రావాలంటే కాలువల ద్వారా చెరువుల్లోకి సాగునీరు విడుదల చేయాలని హౌసింగ్ కార్పోరేషన్ మాజీ చైర్మన్ మడుపు భూమిరెడ్డి పేర్కొన్నారు. నీరందకపోతే రైతులకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. యాసంగి నాట్ల మొదటి దశలోనే అరాకొర సాగు చేస్తే కోతల దశలో కన్నీరు మిగిలేలా ఉందన్నారు. రైతులను కడుపులో పెట్టుకుని చూసేలా సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు చర్యలు తీసుకోవాలని కోరారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని 11 గ్రామాలకు 2011లో సాగునీరు అందించేందుకు అప్పటి ప్రభుత్వం నిర్మించిన D4 కాలువను రైతులతో కలిసి హౌసింగ్ కార్పోరేషన్ మాజీ చైర్మన్ భూమిరెడ్డి పరిశీలించారు. అనంతరం మాట్లాడారు. కెనాల్ పేరుతో కాలువ నిర్మాణాలు చేపట్టినట్లు మాజీ హౌసింగ్ కార్పోరేషన్ చైర్మన్ మడుపు భూమిరెడ్డి తెలిపారు. కాలక్రమేణా కాలువల నిర్మాణ పనులు పూర్తి చేసుకుని 11 గ్రామాల నేలను గంగమ్మ తల్లి ముద్దాడిందన్నారు. గత 5 సంవత్సరాలుగా Tapaspalli reservoir Devadula project D4 కాలువ సాగునీరు చెరువులోకి రావడంతో రైతులు సరైన పంటలు పండించి భరోసాగా బ్రతుకును సాగించారని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతును రాజుగా చూడాలని అనేక సంక్షేమ పథకాలతో అండగా నిలిచిందన్నారు. కొద్ది రోజులుగా కాలువలను ఎవరూ పట్టించుకోకపోవడంతో గండ్లు పడి పూడికలు నిండి నీటిపారుదలకు అంతరాయం ఏర్పడినట్లు రైతులు ఆయన దృష్టికి తీసుకువచ్చారన్నారు. కొండపాక మండలంలోకి నీరు అందాలంటే కొమరవెల్లి మండలం ఐనాపూర్ గ్రామ శివారులో ఉన్న పూడికతీత పనులను అధికారులు వెంటనే పరిశీలించి ప్రారంభించాలని సూచించారు. రైతుల ఇబ్బందులను ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని వెంటనే కాలువల ద్వారా నీరు అందించే ప్రక్రియను ప్రారంభించాలని కోరారు.
ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కర్తవ్యాన్ని నిర్వహించినటువంటి వాళ్లకు ప్రజలు కృతజ్ఞతగా ఉంటారు. కాబట్టి సత్వరమే ఈ కాలువ నిర్మాణాన్ని, ఈ కాలువ పునర్నిర్మాణాన్ని చేపట్టి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు మరియు నీటిపారుదల శాఖ మంత్రి గారు కూడా సత్వరం చర్య తీసుకొని మరి యొక్క కాలువ నిర్మాణాన్ని పునర్నిర్మాణం చేసే విధంగా పర్యవేక్షింపజేసి ఈ సిల్ట్ తీసేసి ఈ D4 canal కానీ D3 canal కానీ నీళ్ళు ఇచ్చే విధంగా తవాస్పల్లి రిజర్వాయర్కు నిన్న మొన్ననే నీళ్లు స్టార్ట్ అయినాయి. బహుశా 10 రోజుల్లో అది నిండేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ప్రజల తరఫున మేమందరం కూడా కృతజ్ఞత చెప్తున్నాం. నిజంగా ఆఖరి సమయంలో మరి నీళ్లు తక్కువైతే పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ముందుగానే మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే తప్పకుండా దీన్ని పర్యవేక్షింపజేసి ఈ పునర్నిర్మాణంలో భాగంగా పూర్తి చేసి ఒక క్రమశిక్షణ పద్ధతిలో నీటిని అందించి ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము వేడుకుంటున్నాం.
తపస్వల్లి రిజర్వాయర్ నుంచి గతంలో మాకు కొన్ని సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత కాలువలు నిర్మించుకున్న తర్వాత చాలా పుష్కలంగా నీళ్లు వచ్చేవి మా చెరువులకు. కొండపాక మండలంలో ఉన్న సిరిసినగర్ల, మర్పడగ, గిరాయపల్లి, దమకపల్లి, అన్ని గ్రామాలకు మాకు పుష్కలంగా నీళ్ళు వచ్చేవి. పంటలు చాలా బాగా పండించుకునే వాళ్ళం. గత సంవత్సర కాలం నుంచి ఎవరు పెద్దలు, ఎవరు కాంట్రాక్టర్లు కానీ లీడర్స్ కానీ ఎవరు పట్టించుకోక అంత కాలువలు అంతా కూడుకుపోయినాయి. ఇప్పుడు మేము కొంతమంది మీ వ్యవసాయ రైతులము వచ్చి కాలువల వెంబడి చూస్తుంటే అంత పూడిక ఎక్కడిదక్కడ కూడిపోయి ఉన్నది. గత ఈ రెండు పర్యాయాలు చెరువులలో నీళ్లు రావడం లేదు. ఇప్పటికైనా కూడా అధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించి చెరువులలో నీళ్లు నింపితే కానీ ఈ గత కాలంలో మాకు పంటలు పండే విధంగా లేవు అని అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇట్లా నిలబడమ్మా.